Superstar Mahesh Babu దర్శకధీరుడు రాజమౌళి కాంబినేషన్లో ఓ భారీ బడ్జెట్ పాన్ ఇండియా సినిమా రూపొందుతున్న సంగతి తెలిసిందే. తొలిసారి రాజమౌళి ఓ స్టార్ హీరోతో పనిచేస్తున్నారని చెప్పాలి. అంటే ఇప్పటి వరకు రాజమౌళితో చేసిన రామ్ చరణ్, ఎన్టీఆర్, ప్రభాస్ వంటి వాళ్ళు స్టార్లు కాదా అనే డౌట్ మీకు రావచ్చు. వాస్తవానికి వీళ్ళంతా రాజమౌళితో సినిమా చేశాక స్టార్స్గా ఎదిగారు. కానీ Mahesh Babu, పవన్ కళ్యాణ్, అల్లు అర్జున్ వంటి వాళ్ళు రాజమౌళి సపోర్ట్ లేకుండా స్టార్స్గా ఎదిగిన హీరోలు. ఈ లీగ్లో రాజమౌళి ముందుగా మహేష్ బాబుతో పనిచేస్తున్నారు. అందువల్ల ఈ S S M B twenty nine పై మొదటి నుండి భారీ అంచనాలు ఏర్పడ్డాయి. వాటికి తగ్గట్టుగానే ఈ సినిమాను హాలీవుడ్ స్థాయిలో తీర్చిదిద్దుతున్నారు. అలాగే Mahesh Babu చేస్తున్న తొలి పాన్ ఇండియా సినిమా ఇది. ఈ రకంగా కూడా ఈ ప్రాజెక్టు చాలా స్పెషల్గా ఉండబోతుంది. అయితే ఇంత స్పెషల్ మూవీకి టైటిల్ కూడా అంతే స్పెషల్గా, ముఖ్యంగా Mahesh Babu ఇమేజ్కి సరిపడేలా పవర్ఫుల్గా, అలాగే పాన్ ఇండియా యాప్సిల్ ఉండేలా, క్యాచీగా ఉండేలా చూసుకుంటారని అంతా ఆశిస్తున్నారు. కానీ ఈ సినిమాకి వారణాసి అనే టైటిల్ను ఫిక్స్ చేసినట్లు టాక్ నడుస్తుంది. ప్రస్తుతం రామోజీ ఫిలిం సిటీలో వారణాసి వాతావరణాన్ని తలపించేలా ఓ భారీ సెట్ వేశారట. ఓ కీలక షెడ్యూల్ను ఇందులో నిర్వహిస్తున్నట్లు తెలుస్తోంది. ఇదిలా ఉండగా రాజమౌళి Mahesh Babu సినిమా అంటే టైటిల్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుందని అంతా భావిస్తున్నారు. కానీ వారణాసి అనే సింపుల్ టైటిల్ను ఫిక్స్ చేయడమేంటి అనే చర్చలు ఇప్పుడు సర్వత్రా నడుస్తున్నాయి. అయితే ఈ సస్పెన్స్కి ఓ క్లారిటీ రావాలంటే మనం నవంబర్ వరకు వేచి చూడాలి. ఎందుకంటే ఈ ప్రాజెక్టుకు సంబంధించి టైటిల్ ఫస్ట్ లుక్ పోస్టర్తో ఆ టైంకే రానుంది.